నంద్యాల జిల్లా డోన్ పట్టణం నందు డిసెంబర్ ముప్పై ఒకటిన రాత్రి పది గంటల తర్వాత ఎవరైనా బైక్లు స్పీడ్గా నడుపుతూ కేకులు కట్ చేస్తూ అల్లర్లకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని Dhone division D S P Srinivasulu media ద్వారా తెలిపారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం యువత మద్యం సేవించి బైకులు నడుపుతూ డిసెంబర్ ముప్పై ఒకటిన రాత్రి ప్రమాదాలకు గురవుతున్నారని, ఈ విషయాన్ని తల్లిదండ్రులు అర్థం చేసుకుని పిల్లలను బయటకి పంపించకుండా పూర్తి బాధ్యత వారే తీసుకోవాలని, ఎలాంటి ఘటనలు జరిగినా చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని, డోన్ పట్టణంలో ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా పట్టణంలో ఏర్పాటు చేస్తున్న పార్కింగ్ ప్లేస్ల గురించి ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డోన్ పట్టణ సిఐలు ఇంతియాజ్ భాషా, రూరల్ రాకేష్ కుమార్, ప్యాపిలి సిఐ వెంకటరామరెడ్డి, డోన్ పట్టణ ఎస్ఐ శరత్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
డోన్ పోలీస్ వారిని మేము కొన్ని చర్యలు తీసుకోబోతున్నాము. ఆ చర్యల్లో భాగంగా మొట్టమొదటిసారి ఈ బైక్స్కి సంబంధించి ముందుగానే చెప్తున్నాము, రెండు రోజులు ముందుగానే సైలెన్సర్లు లేకుండా రావడము, లేకుంటే బైక్స్ వేరే వాళ్ళది తీసుకొని వచ్చి తిరగడము, రోడ్స్ పైన అల్లరి చేయడము, హైవే పైన బైక్స్లో వెళ్ళి స్నేక్ రైడింగ్, ఇతరులకు ఇబ్బంది కలిగించే చర్యలు చేయడము, వాటిపైన కఠినమైన చర్యలు ఉంటాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. అదేవిధంగా ఆ పిల్లలకు సంబంధించిన తల్లిదండ్రులు కూడా ఇప్పుడు చెప్తున్నాము, దయచేసి మీ పిల్లల్ని బైక్స్ ఇచ్చి బయటికి పంపించి అందరినీ ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకురావద్దు. దానికి మీరు కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మా అబ్బాయి కదా బైక్ తీసుకొని వెళ్ళాడు, ఏదో సంబరాలు చేసుకుంటాడు జనవరి ఫస్ట్ కదా అని అనుకుంటే ఇక్కడికి వచ్చి పిల్లలు ఎవరైనా తాగల్లరి చేయడము, సైలెన్సర్స్ తీసి రోడ్లోకి రావడము, హైవే మీదకి రావడం జరిగిందంటే మాత్రం చాలా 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 కఠినమైన చర్యలు ఉంటాయి. మళ్ళీ మీరు వాళ్ళు యాక్సిడెంట్ పడిపోయారని చెప్పేసి ఇలాంటి ఇబ్బంది పడ్డారని పోలీస్ స్టేషన్ల చుట్టూ, హాస్పిటల్ చుట్టూ తిరగాల్సిన కర్మ ఉండదు. ఒక్కరోజు మీ పిల్లలు మీరు కంట్రోల్లో పెట్టుకోండి, సంవత్సరం రోజులు మీ పిల్లలు సుఖంగా ఉంటారు, మీరు సంతోషంగా ఉంటారు. లేదంటే ఒక్కరోజు చేసిన తప్పుకు ఆ రోజు రాత్రంతా హాస్పిటల్ చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. సంబరాలు చేసుకోవాల్సిన పరిస్థితిలో అనవసరంగా విషాదం చేసుకోవాల్సి వస్తుంది. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పిల్లల పేరెంట్స్కి, పిల్లల కంటే ముందు టీనేజర్స్ పేరెంట్స్కి చెప్తున్నా, మీ పిల్లలకు సంబంధించిన బైక్స్ ఆ ఒక్కరోజు ఇవ్వద్దు. లేదు మీకు ఇబ్బంది అవుతుంది ఇంట్లో పెడుతుందంటే మాకు చెప్పండి పోలీసులకి, మేము తెచ్చుకుంటాం, మా బైక్ తెచ్చి మా దగ్గర పెట్టుకుంటాం. కానీ పిల్లలు ఏదో సంబరపడుతున్నారు కదా అని బైక్ ఇచ్చినారంటే మాత్రం అల్లరి చేస్తే మాత్రం కఠినమైన చర్యలు ఉంటాయి, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. అంతేకాకుండా మిగతా బైక్స్ ఫ్రెండ్స్ని అడుగో, లేకుంటే ఫ్రెండ్స్ తల్లిదండ్రులను అడుగో బైక్స్ తీసుకుంటారు. అరే నీ బైక్, లేకుంటే అంకుల్ మీ బైక్ ఏంటి అని తీసుకుంటారు. అట్లా బైకులు సీజ్ అయినాయంటే మాత్రం ఆ ఇచ్చిన వాళ్ళపైన కూడా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బైక్స్ ఇచ్చిన వాళ్ళపైన కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాము. అంతేకాకుండా వాటికి సంబంధించిన పొల్యూషన్ కంట్రోల్ కానీ, ఇన్సూరెన్సులు కానీ డ్రైవింగ్ లైసెన్సులు కానీ ఇవన్నీ చెక్ చేసి మరీ ఫైన్ వేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మళ్ళీ పోలీసు వారి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము, ఒక్కరోజు మీ పిల్లల్ని కంట్రోల్లో పెట్టుకోండి. ఆ ఒక్కరోజు మీ వాళ్ళని అల్లరి నుంచో లేకుంటే తాగుబో తాగుబోతుల మూకు నుంచో దూరంగా పెడితే వాళ్ళు ప్రాణాలతో ఉంటారు, మీరు సంతోషంగా ఉంటారు. ఇది number one. Helmet awareness program ఒకటి జరుగుతుంది. ఈ మేము పోలీస్ ఫస్ట్ మేమే హెల్మెట్ పెట్టుకొని బైక్ రైడింగ్ చేయడం జరుగుతుంది, ఒక ర్యాలీ తీయడం జరుగుతుంది. ఈరోజు హెల్మెట్ లేకుండా చాలామంది చచ్చిపోతున్నారు బైక్ యాక్సిడెంట్స్ వలన. కాబట్టి హెల్మెట్ ప్రాధాన్యత తెలియజేయాలని చెప్పేసి మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేమంతా కూడా ఈరోజు సాయంత్రం ఒక బైక్ ర్యాలీ తీయడం జరుగుతుంది. దయచేసి ఒకటో తేదీ తర్వాత పిల్లలు కూడా ఎన్ఫోర్స్ చేయడం జరుగుతుంది, వీళ్ళకు కూడా హెల్మెట్ పెట్టుకోండి, పోలీసులతో సహకరించండి. ఇది కాకుండా డోన్ పట్టణంలో ఒక ఏడు బ్లాక్లు మీకు అందరికీ ఐడియా ఉంటుంది. మన ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర నుంచి స్టేట్ బ్యాంక్ వరకు ఉన్నటువంటి బ్రిడ్జి కింద ఉన్న ఏడు బ్లాక్లు మేము తీసుకోవడం జరిగింది పోలీసులు పార్కింగ్ కోసం, ఎక్స్క్లూజివ్ పార్కింగ్ కోసం. ఎందుకంటే అక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి, ఆటో స్టాండ్లు ఉన్నాయి, హాస్పిటల్కి వచ్చే పేషెంట్లకు సంబంధించిన వెహికల్స్ కానీ లేదంటే అంబులెన్స్లు కానీ పార్కింగ్ లేదు ఈ ఊళ్ళో. ఫస్ట్ టైం మేము ఐడెంటిఫై చేసి పార్కింగ్ ప్లేసెస్ ఏడు బ్లాకులు తీసుకొని మా ఆధ్వర్యంలో, డోన్ పోలీసుల ఆధ్వర్యంలో ఏడు బ్లాకులకి సిమెంట్ కాంక్రీట్ వేయించడం జరుగుతుంది, సిమెంట్ బెడ్ కింద వేయించడం జరుగుతుంది. దాని తర్వాత వాటికి లైన్స్ వేసి పార్కింగ్ ఆర్డర్ వైజ్ పెట్టించడం జరుగుతుంది. అదేవిధంగా ఆ పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో వాటి పైన మొక్కలు హైదరాబాద్ సిటీ మోడల్లో పెట్టి డెవలప్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఒక పది పదిహేను రోజులు అసౌకర్యం కలగవచ్చు, ఎందుకంటే క్యూరింగ్ అది జరుగుతుంది ఈ బెడ్లు సిమెంట్ బెడ్ వేసిన తర్వాత కింద. కాబట్టి పది పదిహేను రోజులు మాకు సహకరించాల్సిన కోరుతున్నాము. దీనికి సంబంధించి ఏదైనా ఇబ్బంది వచ్చినా కానీ మాకు చెప్పండి, దాన్ని సాల్వ్ చేయడానికి మేము మా శాయశక్తులా ప్రయత్నిస్తాం. Thank you.
Drainage.